మనకు డిస్టిక్ టు డిస్టిక్ రోడ్ అండి ఇది ఈ రోడ్కు మనకు ఒక ముప్పై నాలుగు సైడ్ ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది మనకు ఆల్రెడీ షెడ్ బ్యాక్ అయి ఉంది యాభై ఫీట్లు షెడ్ బ్యాగ్ అయి ఉంది ఈ ముప్పై నాలుగు గుంటలు రోడ్ ఫేసింగ్ నూట ఎనభై ఫీట్లు ఉందండి కడిలు ఉంది కదా ఆ కడీలు వరకు నూట ఎనభై ఫీట్లు రోడ్ ఫేసింగ్ హండ్రెడ్ ఫీట్ నుంచి యాభై ఫీట్లు ఆల్రెడీ సెట్ బ్యాక్ అయి ఉంది ముప్పై నాలుగు గుంటలు కానీ దగ్గర నుంచి ఇట్లా స్కేర్ బిట్టు ఉంది ఇది ముప్పై నాలుగు గుంట ఫంక్షన్కైనా లేదా పెట్రోల్ బంక్ అయినా చాలా యూజ్ అవుతుంది బాగుంది బిట్టు అక్కడ కడి వరకు కేర్ పెట్టు ఉంటుంది చుట్టూ కడలు ఉంది దీనికి బాగుంది మండలం వచ్చేసి కిలోమీటర్ నర ఉంటుంది విలేజ్ వచ్చేసి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఉస్నాబాద్ కరీంనగర్ వెళ్ళిపోతుందండి రోడ్ ఇది ఇది మళ్ళా జనగాం వెళ్ళిపోతుంది రోడ్ జనగాం టు కరీంనగర్ ఉస్నాబాద్ పోయే రోడ్ ఇది ఇది హండ్రెడ్ ఫీడ్ రోడ్ ఇది జనగాం డిస్టిక్కి మనకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది మండలానికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది కిలోమీటర్ నర వస్తుంది విలేజ్ వచ్చేసి కిలోమీటర్ దూరం ఉంటుంది